నిఖిల గురవే నమః. ఓం గురుభ్యో నమః. గురుపాదములకు నమస్కరిస్తూ మనం ఈ ఆషాఢ మాసంలో ఎంతో అదృష్టంగా మనం చేసుకుంటున్న ఈ యొక్క వారాహి నవరాత్రుల్లో భాగంగా ఈరోజు మనం ధూమ్రవారాహి యొక్క ఆరవ రోజు ధూమ్రవారాహి యొక్క మంత్రం మరియు అమ్మవారి యొక్క విశేషాలు మనం తెలుసుకుందాం. ఇప్పటివరకు మనం మొదటి రోజు ఉన్మత్త వారాహి, రెండవ రోజు బృహత్ వారాహి, మూడవ రోజు స్వప్నవారాహి, నాలుగవ రోజు కిరాతవారాహి, ఐదవ రోజు శ్వేతవారాహి, ఆరవ రోజు ధూమ్రవారాహి అమ్మవారిని కొలిచినచో మనకు సకల కష్టాలన్నీ తీరి మనము ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడి మనము ఎంతో ఇబ్బందులలో ఉన్న మనము అన్నింటికీ బయటికి వచ్చేసి మనం ఎంతో ఆధ్యాత్మికంగా కూడా మనం బయటపడే అమ్మవారు చాలా మోస్ట్ పవర్ఫుల్ అమ్మవారు. యొక్క ధూమ్రవారాహిని చేసినచో మన పాపాలన్నీ హరించడమే కాకుండా మనపై ఎవరైతే కన్నేశారో వాళ్ళను, వాళ్ళ యొక్క పాపాలన్నింటినీ లెక్కపెట్టి మరీ వారిని హింసించి మరీ వాళ్ళను చక్కగా చేస్తుంది అన్నట్టు. ఈ యొక్క అమ్మవారికి మనము ఎంత మంచిగా చేసుకుంటే మనకు ఈ అమ్మవారు మనను ఆ విధంగా కరుణా కటాక్షాలు అమ్మవారు మనపై చూపిస్తుంది. మనము ఎటువంటి, నేను మొన్నటి నుండి కూడా మీకు ఒకటే చెప్తా ఉన్నా, ఈ యొక్క వారాహి నవరాత్రులు అనేటియే గుప్తంగా చేసుకునేటివి. గుప్తంగా చేసుకునే వాటిని మనము బహిర్గతంగా అందరికీ చెప్పుకుంటూ, కొంతమంది స్లీవ్లెస్లు వేసుకొని చేసుకుంటున్నారు. పూజ చేసే కాడ స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకుంటారు ఎవరన్నా. మీరు చేసే పూజను మంచిగా చేసుకోవాలి. చిన్నపిల్లలతోటి అమ్మవారి బీజ మంత్రాలను ఉచ్చారణ చేపిస్తున్నారు. కొద్దిగా కూడా బీజ మంత్రాలు తప్పైనచో వాళ్ళ చిన్నపిల్లలు వాళ్ళకి ఏం తెలుసు? మీరు ఎందుకు అలా చేస్తున్నారు? అమ్మవారి నామం అనేదే ఎంతో అద్భుతం. ఆ అద్భుతమైన నామాన్ని మీరు ఈ విధంగా ఘోరంగా చేస్తున్నారు. ఇటువంటి కొంచెం మీరు మానుకోవాలి. ఎందుకంటే అమ్మవారు అంటే ఎంతో భీకరమైన రూపమైనా కానీ అమ్మవారు భయంకరంగా శతృచ్చేదన చేసే అమ్మవారు. మనము అమ్మవారిని కోరినచో మన సకల బాధలన్నింటినీ తీరుస్తుంది. అటువంటి అమ్మవారి నామజపాలను మనము ఈ యొక్క నవరాత్రులను ఎంత మంచిగా చేసుకోవాలి.
మనం అటు అది వదిలేసి మనం ఏదో వీడియోలు పెట్టుకోవడానికే, ఫోటోలు పెట్టుకోవడానికే అన్నట్టు మీరు చేస్తున్నారు. చాలా తప్పు. ఈ యొక్క అమ్మవారి పూజ కూడా రాత్రి 9 దాటినాకనే చేయాలి. ఉదయం 3 గంటల లోపే అయిపోవాలి. ఒకవేళ తప్పితే 4 గంటల వరకు కానీ అమ్మవారిది అర్ధరాత్రి పూట మాత్రం చేసే పూజలు మాత్రమే ఇవి. మీరు మాత్రం అటువంటి తప్పులు చేయకండి. ఈరోజు మనం అమ్మవారి ధూమ్రవారాహి యొక్క నామజపమును అమ్మవారి గురించి తెలుసుకుందాము. నమస్తే ధూమ్రవారాహి వైరి ప్రాణ అపహరిణి గోకర్ణమివ శార్దూలో గజకర్ణం యదాహరి పిబరక్తం చ దేవేశి ఆశాలమాంస చ భక్షయా పశున్ దదామి తే శత్రున్ వందే త్వాం శత్రురూపిణి. నమస్తే ధూమ్రవారాహి వైరి ప్రాణపహరిణి గోకర్ణమివ శార్దూలో గజకర్ణం యదా హరి పిబ్రక్తం చ దేవేశి అశలమాంసం చ భక్షయ పశున్ దదామి తే శత్రున్ వందే త్వాం శత్రురూపిణి. శత్రువులను ఛిద్రం చేసే ఈ అమ్మవారు ఆవు మెడపై సింహం దూకినట్లు లేదా శ్రీహరి గజాసురుని ఏనుగు తలను నరికిన విధంగా అంతర్గతంగా మరియు బాహ్య శత్రువులందరినీ సంహరించే శ్రీ ధూమ్రవారాహికి నమస్కారాలు తెలియజేస్తూ ఆమె శత్రువుల రక్తాన్ని తాగుతుంది మరియు వారికి ఆహారం ఇస్తుంది. ఆమె మనలో మరియు మన ప్రత్యర్థులలో ఉన్న శత్రుత్వం మరియు ద్వేషాన్ని దూరం చేస్తుంది, సూచిస్తుంది. మరియు శత్రుత్వం మరియు మనకు ఎదురయ్యే అన్ని ఇబ్బందులను అమ్మవారు దూరం చేస్తుంది, తినేస్తుంది. మన యొక్క బాధలను అమ్మ మింగేస్తుంది. శత్రుత్వం అనేది లేకుండా చేస్తుంది. మనకు శత్రుశేషం అనేది లేకుండా చేస్తుంది. ఆమె తన భక్తులను ద్వేషంతో మరియు వారి మార్గాల్లో దారి తప్పిన దైవిక తాడు ద్వారా ఆమె కట్టిపడేస్తుంది. అన్ని చెడ్డ మరియు శత్రువులపై విజయం ఆమె తాడుతో సాధించబడుతుంది. అమ్మ దగ్గర ఒక తాడు లాంటిది, అంటే కొరడా లాంటిది ఉంటుంది. ఆ కొరడాతో అమ్మవారు మన యొక్క లోపట ఉన్న మన అంతర్గత బహిర్గత శత్రువులందరినీ మన నుండి దూరం చేసి మనకు ఎటువంటి ఆపద రాకుండా చూసే అమ్మవారు గనుక మనం ఈ అమ్మవారిని శత్రుఛేదన అమ్మవారు అని కూడా అనవచ్చు. ఈ యొక్క ధూమ్రవారాహి యొక్క మంత్రాన్ని మనము ఈరోజు చేస్తున్నాము. ధూమ్రవారాహి అమ్మవారు ఎంతో మనోహరంగా మనం చేసే ప్రతి ఒక్క మంచిని లెక్కిస్తుంది, చెడును లెక్కిస్తుంది. మనము ఎప్పుడు కానీ ఇతరులకు హాని చేయకుండా ఏ పనులు చేసినా మంచిది. మనం ఎదుటి వాళ్లకు తప్పుడుగా మనం ఏం పనులు చేయొద్దు. మనము ఎంత నీతిగా నియమాలతో మనం ఉంటే అమ్మవారు మనను అంత ఎత్తులో ఉంచుతుంది. అంత మంచి ప్రదేశం అంటే మనకు అంత మంచి ఉద్యోగం కానీ, రాజకీయ భవిష్యత్తు కానీ, మనం ఉన్నత చదువులు చదవడం కానీ అమ్మవారు మనకు అంత మంచి భవిష్యత్తును ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క ధూమ్రవారాహి యొక్క మంత్రాన్ని ఇక్కడ ఇస్తున్నాను. అదేవిధంగా మనం స్క్రీన్ మీద కూడా చెప్తాము, స్క్రీన్ మీద కూడా చూడండి. ఓం ధూమ్ ధూమ్ మృత్యువు ధూమ్ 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 కాలా ధూమ్ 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 ధూమ్రవారాహి హుం ఫట్ స్వాహ. ఓం ధూమ్ ధూమ్ మృత్యువు ధూమ్ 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 కాలా ధూమ్ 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 ధూమ్రవారాహి హుం ఫట్ స్వాహ. ఓం ధూమ్ ధూమ్ మృత్యువు ధూమ్ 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 కాలా ధూమ్ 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 ధూమ్రవారాహి హుం ఫట్ స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని మనము 108 సార్ల కంటే ఎంత ఎక్కువ చేసుకుంటే అంత మంచిది. ఈ యొక్క మంత్రం చేసుకునే ముందు తప్పకుండా మనకు గురుమంత్రం ఉంటే గురుమంత్రం చేసుకోవాలి. ఒకవేళ గురుమంత్రం లేకపోతే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకొని మనం ఆ తర్వాత ఈ యొక్క మంత్రాన్ని ఓం ధూమ్ ధూమ్ మృత్యువు ధూమ్ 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 కాలా ధూమ్ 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 ధూమ్రవారాహి హుం ఫట్ స్వాహ అనే మంత్రజపం చేయడం వల్ల అమ్మవారు మిక్కిలి సంతోషించి మనము నవరాత్రులలో ఒక పొద్దు ఉన్నా పూర్తి పొద్దు ఉన్నా రాత్రిపూట వరకు మనం ఉపవాసం చేయాలి. రాత్రి అమ్మవారికి మనం ఏదైతే వండుకుంటామో, ఏ కూర అయినా, వంకాయ అయినా, టమాటా అయినా, ఏది పప్పు అయినా, ఏదైనా అమ్మవారికి నైవేద్యం పెట్టి మనము అది తినాలి. అది నైవేద్యం పెట్టినాకనే మనం దాన్ని స్వీకరించాలి. ఇది అందరూ పాటిస్తారని చెప్పి ఆ యొక్క వారాహి మాత యొక్క అనుగ్రహంతో శత్రుచ్ఛేదనతో అందరూ దిగ్విజయంగా మీ యొక్క పనులను పూర్తి చేసుకుంటారని కోరుకుంటూ జై వారాహి, జై ప్రత్యంగిర మాత. ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయమని చెప్తూనే ఉన్నాం, కానీ మీరు చూసి వెళ్తున్నారు, కనీసం సబ్స్క్రైబ్ చేయడం లేదు. మనం లైక్ చేస్తే 10 మందికి తెలుస్తుంది, మీరు షేర్ చేస్తే మిగతా గ్రూపులు అందరికీ తెలుస్తుంది, అందరూ చేసుకోగలుగుతారు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొన్ని వేల మందికి తెలుస్తుంది, మన యూట్యూబ్ ఛానల్ అనేది అందరికీ తెలుస్తుంది. అందుకనే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. Subscribe the channel. జై వారాహి, జై ప్రత్యంగిరామాత.